కావాలంటే పైన తలలు పోతాయి.
ఈరోజు మాచర్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ వన్గా ఇరవై ఆరు ఇరవై ఏడవ వార్డుకు చెందిన శ్రీ షేక్ మదార్ సాహెబ్ గారు ఎన్నిక ఏకగ్రీవమైనందుకు కౌన్సిల్ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే గత ఐదు సంవత్సరాలుగా ఈ మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి చెందనందుకు ఆవేదన చెంది ఈరోజు మూకుమ్మడిగా మరి తెలుగుదేశం పార్టీకి వచ్చి మద్దతు ప్రకటించిన సభ్యుల్ని కూడా అభినందిస్తూ, మదార్ సార్ సాహెబ్ గారు, అలాగే నరసింహారావు గారు, అలాగే సహకరించిన యూసుఫ్ గారు, మిగతా మరి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు మేము వీళ్ళందరూ కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. వారందరి ఆకాంక్షలు, మాచర్ల ప్రజల ఆకాంక్షలు అన్నిటి మేర పనిచేస్తూ మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ, సుందరీకరిస్తూ, మెరుగైన పారిశుధ్యాన్ని, రోడ్లని, వాటర్ స్కీమ్స్ని అన్నిటినీ కూడా మరి ప్రజలకి అందిస్తూ మంచి కౌన్సిల్గా, మంచి పరిపాలనగా, మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మదార్ సాహిబ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, పెద్ద ఆయన ఆధ్వర్యంలో మంచి జరగాలని చెప్పేసి ఆకాంక్షించే వ్యక్తి, ఆయన కోరిక నెరవేరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాళ్ళని మేము వదులుకునేది లేదు. భవిష్యత్ తరాలకు కూడా మేము ఆదర్శంగా ఆయనకు సపోర్ట్ చేసుకుంటా మేము నిలబడతామని ఈ సభాముఖం ద్వారా చెప్తా, మాచర్ల డెవలప్మెంట్లో ఈ సంవత్సరం లోపే మా బ్రహ్మారెడ్డి గారు వచ్చాక చాలా తేడా కనబడుతుంది. న్యాయం లేట్ అవ్వచ్చేమో కానీ న్యాయం న్యాయం గురించి జరుగుద్ది, ఆయన ద్వారా మంచి జరుగుద్ది. ఈ కౌన్సిలర్లందరూ నాకు సపోర్ట్ ఇచ్చిన ధన్యవాదాలు. మా కౌన్సిల్ మొత్తం మీకు అండగా ఉంటూ ప్రతి విషయంలో బ్రహ్మాండమైన ఆర్గనైజ్ చేసి మీ స్థాయిని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని ఈ సమావేశం ద్వారా విలేకరులందరికీ నమస్కారం చేస్తూ.
నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఖచ్చితంగా పాలిటిక్స్లో ఉండా ఏ రోజు కూడా నేను పదవులు ఆశించలేదు. అయితే ప్రతి సంవత్సరం మీకు ఇస్తాం, ప్రతి ఎలక్షన్లో మున్సిపాలిటీ మీకు ఇస్తాం, ముస్లింలకు ఇస్తాం, ముస్లింలకు ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిన దరిమిల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మేము బయటికి రావటం అయింది. బూచి గారు మేమంతా. అప్పుడు బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు మా అన్నయ్య గారికి సీట్ ఇవ్వటం జరిగింది. అది ఒక చారిత్రాత్మకమైన విజయం. రెండు ఓట్లు వేయాలి చైర్మన్కి, కౌన్సిలర్కి. బట్ ఆ రోజు మాకు జూలకంటి దుర్గాంబ గారు, మా అమ్మగారు ఉన్నారు, మా పెద్దన్నయ్య ఆరు రౌండ్లు కౌంటింగ్ జరిగితే ఏ రౌండ్లో కూడా అపోజిషన్ పార్టీకి ఒక్క ఓటు లేకుండా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాం. అది దుర్గాంబ గారు ఆ రోజు మా బ్రహ్మారెడ్డి గారు కుర్రోడు బాగా షార్ప్గా పనిచేసి మంచి రిజల్ట్ని తెచ్చారు. దరిమిల కాలక్రమేణా జరుగుతున్న రాజకీయాల్ని చూస్తుంటే కొంత ఏయభావం కలిగింది. అయినా కానీ మేము మొన్న మొన్నటి దాకా అట్టనే ఉండి టీడీపీకి సపోర్ట్ ఇస్తూ, మేము టీడీపీకి వచ్చిన దాకా ఆ రోజు దాకా టీడీపీకి మెజార్టీ లేదు టౌన్లో. అయితే ఇప్పుడు ఆ రోజు మా అన్నయ్య అమ్మ దుర్గాంబ గారి హయాంలో చైర్మన్గా చేయటం, ఈరోజు మాకు బ్రహ్మారెడ్డి గారి ద్వారా నాకు సభ ఆ పదవి ఆపాదించడం, ఒకే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు చేయటం అనేది ఇది జూలకంటి వాళ్ళ ఒక ఘనత, జూలకంటి వాళ్ళ నిబద్ధత.
ఎస్.
దీనికి సదా మేము మా ఫ్యామిలీ, నన్నిసాహెబ్ గారి ఫ్యామిలీ సదా జూలకంటి వాళ్లకు రుణపడి ఉంటాం. ఆ రోజు పెదరామిరెడ్డి జూలకంటి రామిరెడ్డి గారికి, పెదరామిరెడ్డి గారికి మా నాన్నకు మంచి సహవాసం. తర్వాత మా అన్న జూలకంటి నాగిరెడ్డి గారితో మాకు సాన్నిహిత్యం.